అందరూ కూడా రండి దగ్గరికి. రామకృష్ణ పరమహంస మిషన్. ఈరోజు మన దేశ స్వతంత్రం రావడానికి అతి ముఖ్యమైన కేంద్రం ఈ యొక్క వ్యాయామశాలలు అంటే మనం ఆశ్చర్యపోతాం. ఇటువంటి వ్యాయామశాలలే మనకి స్వతంత్రం తీసుకురావడానికి కారణభూతమైంది. ఆ విధంగా ఇవాళ నంద్యాలలో రామకృష్ణ పరమహంస మిషన్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో స్థాపించబడిన శ్రీ మారుతి వ్యాయామ మందిరానికి వాళ్ళు రావటం జరిగింది. అనేక మంది వ్యాయామం చేస్తున్న యువకుల్ని కలవటం జరిగింది. పంతొమ్మిది ఇరవై తొమ్మిది అంటే స్వతంత్రం పూర్వం దేశవ్యాప్త జాగరణ కోసం బాలగంగాధర్ తిలక్ గాని, చంద్రశేఖర్ ఆజాద్ గాని దేశవ్యాప్తంగా వ్యాయామ మండలి ఏర్పాటు చేసి యువకుల్ని సమీకరించి ఆరోగ్యంగా ఉండటం ద్వారా ఆరోగ్యవంతమైన సమాజం అలాగే దేశం నిర్మాణం అవుతుందని చెప్పి చెప్పడంతో పాటు దేశ స్వతంత్రం కోసం మనందరం కారణభూతులు అవ్వాలని చెప్పి వాళ్ళలో స్వతంత్రేచ్ఛ రగిలించి అందరూ కూడా సమర సంఘం పూజించి స్వతంత్ర సంగ్రామంలో దిక్కే విధంగా ప్రయత్నం చేశారు. ఎవరైతే మన విప్లవకారులు మనం అనుకుంటున్నామో అందరూ విప్లవకారులు యొక్క వాళ్ళ యొక్క స్ఫూర్తి కేంద్రం, వాళ్ళ యొక్క నలుగురు కలిసి సంఘటన చేసే ఒక అవకాశం వ్యాయామశాల ద్వారా జరిగింది. అఖాడాలంటారు. ఆ యొక్క వ్యాయామ అఖాడాల ద్వారా దేశవ్యాప్తంగా రామ్ ప్రసాద్ బిస్మిల్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, స్వతంత్ర వీర సావర్కర్, చాపేకర్ సోదరులు వీళ్ళందరూ కూడా వ్యాయామశాల ద్వారా తయారు. ఈ యొక్క వ్యాయామశాలలు మొత్తం దేశవ్యాప్తంగా వ్యాప్తి చేయడానికి బాలగంగాధర తిలక్, గో గోపాలకృష్ణ గోఖలే లాంటి వాళ్ళు కారణభూతమయ్యారు. ఇప్పటికీ కూడా ఇవి సజీవంగా ఉండడం చాలా ఆనందం కలుగుతుంది. ఆ విధంగా ఒక బలమైన సమాజమే ఒక బలమైన దేశాన్ని నిర్మాణం చేస్తుందని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా భావిస్తారు. కనుకనే ఫిట్ ఇండియా అనే పెద్ద మూవ్మెంట్ దేశవ్యాప్తంగా నడిపిస్తారు. అందరికీ నమస్కారం.